ఓకే, మనకు సాలకపోతే పెట్టుకోవాలా. మరి పాత వాళ్ళని ఎందుకు తీసేశారు సార్?
అమ్మా, ఈ ఖాళీ ఖాళీగా ఉన్నాయమ్మా పెట్టింది, కొత్త లోన్ పెట్టలేదు ఇక్కడ.
సార్ వాళ్ళు ఉన్నారా సార్ ఇంతకు ముందు?
ఆ నాన్ ఆప్కాస్లు ఉన్నారమ్మా వాళ్ళు, వాళ్ళ ఆప్కాస్ కింద కన్వర్ట్ చేస్తాం, జీతం పెరుగుతుంది.
సార్ అది ఏమైనా చూపించగలరా?
ఉందమ్మా, లిస్ట్ ఇచ్చానమ్మా, మీకు లిస్ట్ కూడా ఇచ్చినానమ్మా కౌన్సిలర్.
లిస్ట్ ఉంది సార్, మీరు అన్ని తెలుగులో రాసి ఆ పేర్లు కాడికొచ్చాక ఇంగ్లీష్లో రాసిరి సార్. మేము అంత చదువుకోలేకపోతే ఎలా చెప్పాలి సార్?
అవునా, సరే, తెలుగులో మీకు కాపీ పంపిస్తానమ్మా పేరుతో సహా.
కాదు సార్, ఇప్పుడు కొంతమంది ఉన్నారు అసలు మేము వాళ్ళ పేర్లు కూడా ఇలా పదేళ్ల నుంచి ఉండా ఈడ ఆడ పేరు ఉంటే వాళ్ళని ఇలా.
ఎవరి పేరమ్మా చెప్పండి, ఎవరో ఒక పేరు చెప్పండి.
సార్ నువ్వు ఇంగ్లీష్లో రాస్తే నేనేం చెప్పానా కాదు సార్?
రక్కల హరి, వేణు, తువ్వార రూబిన్, పిల్లిపోగు తిరుపాలు, గలం సురేష్.
సార్ వాళ్ళు ఎప్పుడు వచ్చిన వాళ్ళు సార్? ఇప్పుడు ఆఫాసులు ఎక్కిస్తున్నారు. పన్నెండు సంవత్సరాల క్రితం ఉన్నోళ్ళు ఏమంటే ఆడ పెట్టారు, నాలుగేళ్ళ నాడు వచ్చిన వాళ్ళని ఆకాశంలో ఎక్కిస్తున్నారు.
మా గౌరవ కౌన్సిలర్ గారికి ఒక చిన్న విన్నపం.
ఎలా సార్? సార్ చెప్పండి.
మనకి ఇంతకుముందు ట్రాక్టర్లు లేవు, మనకి తొమ్మిది ట్రాక్టర్లు ఉన్నాయి. తొమ్మిది ట్రాక్టర్లు ఉంటే వీళ్ళని నాన్ ఆప్కాస్ కింద తీసుకున్నారు గతంలో, ఒక సంవత్సరం రెండేళ్ళు ఎప్పుడో మనకు తెలియదు.
సంవత్సరం కూడా కాలేదు సార్.
నేను వచ్చే టైంకి ఉన్నారు, స్టిల్ డ్యూటీలో ఉన్నారు. మనకి డ్రైవర్గా వాళ్ళు డ్రైవింగ్ చేయగలుగుతారు. డ్రైవింగ్ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాం. వాడు ఎంతకాలం పనిచేస్తే నాకు అవసరం, నా బండి మా నగర పంచాయతీ బండి నడవాలి, చెత్త ఎత్తాలి, అందుకని వాళ్ళకి డ్రైవింగ్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు నేను ముందుగా ప్రిఫరెన్స్ ఇచ్చాను.
సార్ అట్టా చాలా మంది డ్రైవర్ని వేరుగానే ఉంచారు కదా, చేర్చారా ఆకాశలా?
అది ఎవరిని ఎవరు లేరు ఇక్కడ డ్రైవర్, ఇంకెవరు లేరమ్మా, ఎవరు లేరు.
ఉన్నారు కదా, ఇంకా లేరా? వాళ్ళు మీరు ఒక్క ఆయన తప్ప అందరూ కొత్తగా చేరినోళ్ళే, మీరు ఆప్కాస్లో పెట్టినోళ్ళు.
ఎవరైనా ఎవరైనా అదే మా చదువు,
ఆడుళ్ళ పేరు సార్ మీరు చదివే కదా పెట్టిందే. చదవండి సార్ కదా.
అది ఎక్స్ట్రా వర్కర్స్ అని తీసేసాం వాళ్ళని. గవర్నమెంట్ పర్మిషన్ రావడం రాగానే పెట్టాం.
ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నోళ్ళైనా పెట్టే సార్, కొత్త వాళ్ళు కదా
కొత్త ఎవరు లేరమ్మా, ఒక రెండు ఒక జేసీబీ ఆపరేటర్ని, ఇద్దరు కంప్యూటర్ ఆపరేటర్ని కొత్త.
సార్. కొన్ని రోజులు వీళ్ళని ఆప్కాస్లో ఎక్కియకుండా ఇద్దరికి అయ్యే జీతాలు ఇస్తా కొన్ని రోజులు జరపచ్చు కదా సార్.
ఎవరిని
వాళ్ళు దాదాపు పన్నెండు సార్ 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 నేను చెప్పేది కూడా వినండి సార్.
ఆప్కాస్ ఇప్పుడు ఖాళీగా ఉంది కదమ్మా, ఖాళీగా పెట్టుకొని ఇవ్వాలి కదా.
పన్నెండు సంవత్సరాల నుంచి చేసేవాళ్ళని వాళ్ళని అక్కడ తీసేశారు. డెబ్బై ఏళ్ళు సార్.
అమ్మా ఒకటి చెప్తున్నా కౌన్సిలర్ గారు, అపాయింట్మెంట్స్ సీట్లు మార్పుల్లో కౌన్సిల్ ఎటువంటి సంబంధం లేదు, ఓకేనా?
ఏ సార్
కౌన్సిలర్ సంబంధం లేదు కౌన్సిలర్ గారికి.
ఎవరికి?
అడ్మినిస్ట్రేషన్లో భాగం అది, ఒకరిని ఇక్కడి నుంచి మార్చుకోవచ్చు, ఈయన అక్కడ మార్చుకోవచ్చు అని, ఓకేనా?
మున్సిపాలిటీ వాళ్ళకా సార్? సార్ మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళ మీద మాకేం సంబంధం ఉండదా?
ఏ ఉండదమ్మా అది.
ఉండదా?
మీరు ఎవరిని తీసేయమని కూడా తీసేయలేము, పెట్టుకోమని కూడా పెట్టుకోలేము, ఉన్న రూల్ ప్రకారం అది.
మేము ఎవరిని తీసేయము, ఎవరిని పెట్టుకోము సార్.
అది పని చేయకపోతే తీసేస్తాం, పని చేస్తాం,
కాకపోతే వాళ్ళని ఎందుకు తీసేశారు? పనిచేసేవాళ్ళు వాళ్ళు ఇప్పుడు సార్ డెబ్బై మంది డెబ్బై మంది పైన డెబ్బై ఏళ్ళ వయసు.
పని చేసేవాడిని పెట్టానమ్మా. మీకు మీకు అర్థం కాలేదమ్మా, నేను చెప్పేది వినమ్మా, నేను చెప్పేది వినమ్మా.
నేను చెప్పేది వినండి ముందు, మీరు చెప్పేది నేనంట.
ఆయనమ్మా
డెబ్బై ఏళ్ళ వాళ్ళని శ్రీనివాస సార్ ఉన్నప్పుడు యాభై ఏళ్ళు నలభై ఏళ్ళు పెట్టి ఆధార్లు మార్పించుకున్నారు. మీరు ఒక్కసారి వాళ్ళని వీళ్ళని మొత్తాన్ని పిలిచి నిలబెట్టండి. వీళ్ళల్లో ఎవరు పని చేస్తారు, వీళ్ళల్లో ఎవరు పని చేయరు, అది సార్.
చూస్తాం, దాన్ని పరిశీలిస్తాం.
అది పరిశీలించి
ఇప్పుడు ఏంటంటే మనకి యాక్చువల్గా నాన్ ఆప్కాస్ పర్మిషన్ లేదు ఇక్కడ. డెబ్బై మంది పర్మిషన్, కౌన్సిల్ పర్మిషన్ లేకుండా గత మూడు నాలుగేళ్ళ నుంచి రన్నింగ్ చేస్తున్నారు. దానికి నేను గవర్నమెంట్కి రిపోర్ట్ చేస్తే మొత్తం తీసేయమన్నారు ఆర్టీ గారు. నేను ఇంకా పోనీలే అని చెప్పి ఆపి కొద్ది మందిని తీసి కొద్దిమంది నాన్ ఆప్కాస్ ఆప్కాస్గా పర్మనెంట్ చేస్తున్నా. అర్థమైందమ్మా? కొత్త నో రిక్రూట్మెంట్ చేయలే, మొత్తం తీసేయాలి లెక్క ప్రకారం అయితే.
అర్థమైంది.
నేను ఆపి వాటర్ సప్లై ఆగిపోతే శానిటేషన్ ఇబ్బంది పడతా అని చెప్పి ఈ నాన్ ఆప్కాస్ కూడా జీతం పెరగద్దు అందరికీ. వాళ్ళకి ఇచ్చే తక్కువ జీతం కాకుండా ఇంకా పెరుగుతుంది. అది బయట నుంచి ఎవరు తీసుకోవట్లా,
మొత్తాన్ని తీసేసి ఇంకా ఊరి మీద పని ఏమి చేపిస్తారు సార్?
ఎవరు తీయలేదమ్మా, ఎవరు తీస్తున్నారు?
గవర్నమెంట్ గవర్నమెంట్ తీసి
పదిహేను పద్దెనిమిది మందిని రిక్రూట్మెంట్ చేసుకుంటున్నాను కదా నేను. ఆ నాన్ ఆప్కాస్ వాళ్ళు ఆప్కాస్కి తెచ్చుకొస్తున్నా. దానివల్ల జీతం పెరుగుతుంది, వాళ్ళ జీవితం కూడా మెరుగు అవుతుంది కదా. మరి వీళ్ళకి ఇంకా తక్కువ జీతం ఇస్తే ఆ వీళ్ళని పెట్టుకొని అక్కడ ఖాళీగా అంటే పెట్టుకోగలుగుతాం చెప్పండి.
అదే సార్, ఈ పదేళ్ళ మూడేళ్ల అవకాశాలు ఎక్కిస్తున్నారు. పది పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు తీసి పక్కన పెట్టారు. అదేమంటే మీకు సంబంధం లేదు అంటున్నారు.
అట్లా కాదమ్మా, మాకు డ్రైవర్స్ ఇంపార్టెంట్. ట్రాక్టర్కి డ్రైవర్ లేకపోతే ట్రాక్టర్ ఎలా నడుస్తుంది, చెత్త ఎలా వెళ్తుంది చెప్పండి మీరే.
చెత్త ఎత్తేవాళ్ళు లేకపోతే ట్రాక్టర్ డ్రైవర్ తిప్పుకుంటా ఉండాల్సిందే కానీ డ్రైవర్ తోలలేడు కదా సార్, చెత్త ఎత్తాడు కదా.
అందుకనమ్మా అదేమ్మా నేను గవర్నమెంట్కి రాస్తున్నాను, ఎక్స్ట్రాగా మాకు ఒక ముప్పై మందిని ఇమ్మని. అక్కడి నుంచి పర్మిషన్ ఇస్తే ఎక్స్ట్రాగా మిగతా తీసేసుకుని ముప్పై మందిని పెట్టుకుంటాను, పదహారు మందిని గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే.
తీసిన వాళ్ళని పెట్టుకోండి సార్ దయచేసి.
అలాగేనమ్మా, ఎవరు కొత్త నేను పెట్టుకోలేదు, నాన్ ఆప్కాస్లో ఉన్న వాళ్ళు పెట్టాను.
వాళ్ళు దాదాపు
నాకు చాలా ఒత్తిడి వచ్చినా నేను వాళ్ళనే పెట్టాను.
ఎవరు క్యాస్ట్ వాళ్ళని, ఎవరెవరు వాళ్ళ బంధువుల్ని అందరినీ ఎంతమందిని పెట్టుకున్నారు అంతా లిస్టు మా కాడ ఉంది. కానీ మీరు మీకు సంబంధం లేదు అంటున్నారు. నాకు సంబంధం ఉంది మాట్లాడేదానికి, అందుకు నేను మాట్లాడుతున్నా. సార్ కొంచెం పేద సాదాన్ని కూడా చూడండి సార్. అది
అమ్మ వాళ్ళు అంత తక్కువ జీతం పట్టుకోవాలి వాళ్ళు ఎవరు లేరు దాంట్లో, అంత పేదోళ్ళు వాళ్ళు అగ్రసం పెట్టింది కదా.
ఏం సార్ పేదోళ్ళే సార్, కానీ వాళ్ళని కూడా పెట్టుకోండి అని రిక్వెస్ట్ చేస్తుండా. అది వీళ్ళందరూ కనపడలేదు సార్ మీకు? ఎవరికి వాళ్ళు గెలిచిన తర్వాత ఎవరెవరు క్యాస్ట్ వాళ్ళని ఎంతమందిని పెట్టుకున్నారో, ఎవరు బంధువుల్ని ఎంతమందిని పెట్టుకొని ఉండారో పెట్టుకొని ఉన్నారు సార్.
మా క్యాస్ట్తో మాకు సంబంధం లేదు, మాకు పని చేయాలంతే.
నేను చెప్పేది వినండి. నా కొడుకు కరోనా ముందు నుంచి పనిచేశాడు. పనిచేస్తే నా కొడుకు ఆపేసిన తర్వాత ఒక పేదోడికి అడిగిన పెడతా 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 అని కాగితాలు కూడా తీసుకున్నారు. మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అయింది, అసలు ఆ మాటే లేదు. అలా చేస్తే ఎట్ సార్? ఒక కౌన్సిలర్గా నా బిడ్డ చేస్తున్న ఉద్యోగం ఇంకొకరికి ఇస్తానంటే ఇవ్వకూడదా మీరా?
నా పీరియడ్ కాదు, మీరు మీరు నన్ను ఎప్పుడు అడగలేదు
నీ పేరు కాదు, నీ పేరు కాదు సార్, నేను అడుగుతున్నా. వాళ్ళని తీసేసినానంటే దానికి అడుగుతున్నా నేను. అందరూ పేదోళ్లే, పేదోళ్ళు కాదని కాదు. ఒక ఇంట్లో ఏడు మంది ఉన్నారు, అవి ఏమన్నా లెక్క చూసారా మీరా? నలుగురు ఉన్నారు, లెక్క చూసారా?
మా నాకు ముందు ఎప్పుడో పంచాయతీలో జరిగిందని నా నాకేం సంబంధము కౌన్సిలర్ గారు, నాకేం సంబంధం?
ఇంటికి ఇద్దరిని పెట్టుకోండి. మీరు తెచ్చిపెట్టుకోండి సార్, లిస్ట్ చూడండి. ఇంతమంది ఉండకూడదు, అట్ట తీసేయాలా?
ఎప్పుడో పంచాయతీ పుట్టినప్పుడు వాళ్ళు రిక్రూట్మెంట్ అయ్యారు.
అది సార్ చేయాల్సిందా?
నేను తీసేయమంటే కౌన్సిల్ మొత్తం ఆమోదించండి, తీసేస్తాం, కొత్త రిక్రూట్మెంట్ పెట్టుకుంటాం.
ఏం సార్
మొత్తం తీసేసి కొత్త రిక్రూట్మెంట్ ఆమోదం చేయించండి.
మీ ఇష్టం సార్, మీ ఇష్టం ఎట్లయినా చేసుకోవచ్చు.
లేకపోతే ఎట్లా మీరు మాట్లాడితే ఎట్లా?
మీదేం లేదన్నావు కదా, మాదేం ఉండదు, మీదే రాజ్యం కాబట్టి మీరేమైనా చేయండి.
మా మనం మనం సలహాలు సూచనలు ఇస్తాము, వినకపోతే తర్వాత.
అది
అది కాదే కానీ కమిషనర్ మాకు సంబంధం లేదు అని మీరు చెప్పారు చూసినారా, అది మాత్రం చాలా తప్పు మీరు మాట్లాడటం.
ఒకటి ఒకటి నేను చెప్పింది ఏంటంటే
ఆహా, మీరు చెప్పడం తప్పు అది.
అయ్యా
మేము చెప్పిన వాళ్ళని పెట్టుకోండి అని అట్లా
అది మేము
మేము
అనకూడదు.
చెప్పినా ఆ మాట అల్లా
ఆ మాట చెప్పలా,
ఇప్పుడే అన్నారు కదా, ఒకరిని
ఇప్పుడు అన్నాను, అది
అది తప్పు.
పెట్టుకోలేదు, ఒకరిని పెట్టుకోలేదు.
ఇప్పుడు అన్నాను ఆ మాట. మీరు మొదలు చెప్పారు చూసినా, మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. అది ఇప్పుడు ఎందుకు పెట్టారు బోర్డులో? మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు అప్పుడు మీరు.
నేను మీ
పెట్టాలి కదా, కట్టసి పెట్టాలి, కట్టసి పెట్టాలి, పెట్టాలి.
ఆహా, మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు, బోర్డులో పెట్టబాకండి, పెట్టాలి కదా.
షాహుల్
అలా అన్నప్పుడు మమ్మల్ని అడగలేదు ఎవరు మీరు అంటే అదేం లేదు,
షాహుల్
అట్లా కాదు, నా ఇష్టం, నాది కాదు, నా ఇష్టం ఏం అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్లో ఎగ్జిక్యూటివ్ అథారిటీ ఇష్టం అని చెప్పారు.
నా ఇష్టము నీ ఇష్టం అన్న మాకండి. మొన్న కూడా చెప్పా మీకు, మీకు కూడా మొన్న కూడా చెప్పా, మీ ఇష్టం అనే మాట రాకూడదు ఎక్కడ కూడా. సార్ మీ చెప్పేది అండి, నా ఇష్టం అనేది నా అనేది తీసేయండి మీరు
నాది కాదు, నా సొంత పెత్తనం ఏముండదు. నేను ఒక ఒక చిన్న
నేను ఇప్పుడు
మొదట.
అధికారిని మాత్రమే,
అదే కదా సార్ అన్నదే.
మీరు చెప్పారు ఆ మాట, మీరు గవర్నమెంట్ తరఫున వచ్చారు, మేము కూడా గవర్నమెంట్ తరఫున ఇక్కడ చేయడానికి మాకేం ఇళ్ళకాడే పని బాట లేక రా మేము కూడా రాజకీయాల్లోకి, మేము కూడా వచ్చిన రాజకీయాలు దానికోసమే.
గవర్నమెంట్ తరఫున పనిచేయడానికి వచ్చిన మేము.
అయితే మీరు చెప్పే దాంట్లో తప్పు మాట్లాడారు మీరు. మీరేం చెప్పారు, మీకు సంబంధం లేదంటారు. ఒక కౌన్సిల్ పట్టుకుని మీకు సంబంధం లేదంటే మీరు ఎలా అంటారండి దానికి
అది అట్లా కాదండి, రిక్రూట్ రిక్రూట్
ఆ ఎట్టన్నా సార్
సంబంధం లేదని?
రిక్రూట్మెంట్ చేసేటప్పుడు పలానా వాళ్ళు పెట్టుకొని పలానా వాళ్ళు
అది రిక్రూట్మెంట్ చేసేటప్పుడు ఒరే
ఎవరు
తీయండి అని
మేము రికమెండేషన్ చేస్తామండి,
చెప్పారా?
మీరే అన్నారు కదమ్మా.
మీకు చెప్పాం మేమా?
ఓకే సరే అండి, మీరు చెప్పింది కూడా ఓకే, మేము రికమెండేషన్ చేస్తాం, మీ ఇష్టం పెట్టుకొని తీసేయండి తీసేయండి, దాన్ని కూడా మేము కాదనలేదు కదా మిమ్మల్ని.
నేను నేను ఒక
షాహుల్, అట్ట నేనెందుకు చెప్పాను?
అంతేగాని మీరు పెట్టుకోకూడదు అనేది మాత్రం తప్పండి. అది
అట్ట నేను చెప్పలేదు. పన్నెండు మందిని తీసేస్తున్నారు కదా సార్, ఈ పేరు నేను ఇప్పుడు ఇల్లా, ఇప్పుడు కొత్తగా విన్నాను, వాళ్ళు కొత్త వాళ్ళు అనుకున్నాను, అది మీ ముందుకు తెచ్చి పెట్టాను, మీరు చెప్పారు.
కొత్త వాళ్ళు కదమ్మా వాళ్ళు, ఇక్కడ పనిచేసే వాళ్ళే నానా.
వాళ్ళు మాకు పనిచేస్తున్నారు.
అవును కాదని నేను.
Yeah.